వీళ్ళు ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ వీళ్ళు ఇండియన్సే కాదు, ఆర్యులు, ఆర్యుల సంతతి అయినటువంటి రాజస్థానీ, గుజరాతీ కల్చర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు అసలు భారతీయులే కాదు.
ఎవరు? ఆర్యులు.
ఈ విషయం చెప్పొస్తలేదు మన ఇప్పుడు ఉద్యమం చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గో బ్యాక్ Marwadi కాదు, గో బ్యాక్ ఆర్యన్స్ అనాలి, గో బ్యాక్ ఆర్యన్ సంతతి అనాలి.
అంటే ఇన్ని రోజులు మీరు ఎన్నో సభల్లో మాట్లాడుతూ బ్రాహ్మిన్స్ మాత్రమే ఆర్యన్స్ అని మాట్లాడారు కదా, ఇప్పుడు మార్వాడీలను రాలేదు.
ఎస్,
ఈరోజు తెర మీదకి వచ్చిన తర్వాతనే అట్లా మాట్లాడడం కరెక్ట్ అంటారా?
నేను this is all their culture, this is all their culture. Brahmins అంటే ఇంకో మాట, ఇక్కడ రాజ్యాంగం గురించి మాట్లాడే వ్యక్తిగా, ఎప్పుడు రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల గురించి మాట్లాడే వ్యక్తిగా వాళ్ళని గో బ్యాక్ అని అనే హక్కు మనకు లేదు. ఆర్టికల్ 19/1 ప్రకారం భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏ వ్యక్తి ఎక్కడికైనా వెళ్ళి స్థిరపడవచ్చు, ఎక్కడికైనా వెళ్ళి వ్యాపారం చేసుకోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళి తన జీవన విధానాన్ని కొనసాగించవచ్చు.
అవును.
దీన్ని వ్యతిరేకించడం అనేది భారత రాజ్యాంగాన్ని వ్యతిరేకించడం. కానీ ఇక్కడ అంటే నేను గత ఈ 20 రోజులుగా జరుగుతున్నటువంటి వ్యవహారాలు చూస్తున్న తర్వాత యాక్చువల్లీ నేను మహబూబ్ నగర్ జిల్లాలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణకు వెళ్ళాలా, నాతో పాటు గోరేటి రమేష్ కూడా రావాలి. ఆల్ ఆఫ్ సడన్ నేను మా ఊరు నుంచి హైదరాబాద్ రావడానికి కాస్త సమయం పట్టే లోపే ఎస్ఓడి పోలీసు వచ్చి గోరేటి రమేష్ని చాలా చాకచక్యంగా, రమేష్ చెప్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది.
రమేష్.
ఏదో పార్సల్ వచ్చింది కిందికి రండి అనేసరికి పాపం ఆయన కిందికి పోయిండట. ఒక పోలీస్ ఆఫీసరు మామూలుగా లుంగి కట్టుకొని చిరిగిపోయిన టీషర్ట్ వేసుకొని ఆ మూలకు ఒక ఆయన, స్కూటీ మీద ఒక ఆయన, ఇంకొక ఆయన అయితే మొత్తం ప్యాంట్ అంతా ఫోల్డ్ చేసుకొని మొత్తం సింపుల్ జుట్టు వేసుకొని తల పాగా కట్టుకొని కుంటివాడిలాగా నటించి. అయితే గోరేటి రమేష్ ఏమన్నా దావూద్ ఇబ్రహీమా ఏందో నాకు అర్థం కాలే. ఈయనని అంత చాకచక్యంగా పట్టుకొని పోయి తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో పెడితే ఫస్ట్ నాకు వచ్చిన ఫోన్ కాల్ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే అసలు రమేష్ని తీసుకుపోయింది ఎవరు? సేమ్ మన తొలి వెలుగు రగనని ఎట్లాగైతే పండ్లు కొంటున్నప్పుడు కూరగాయలు కొంటున్నప్పుడు కిడ్నాప్ చేశారు, కనీసం వాళ్ళన్నా కొంచెం మామూలుగా మనలాంటి వేషధారణ ఉన్నారు.
కొద్దిగా యూనిఫామ్ ఉంది.
వీలైతే ఇంకా అంటే ఏదో సినిమా షూటింగ్ కోసం ప్రయత్నం చేసిన దానిలాగా తీసుకొని పోయారు. అంటే తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. తెలంగాణ మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నిటికంటే కూడా ప్రతిష్టాత్మకంగా ప్రశ్నించే గుణం కలిగినటువంటి రాష్ట్రం తెలంగాణ.
అవును.
ప్రతిదాని మీద ఈవెన్ నేను కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, కేసీఆర్ గారి మీద పాటలు రాసిన చరిత్ర ఉంది, రాజశేఖర రెడ్డి గారి మీద పాటలు రాసిన చరిత్ర ఉంది, అంతకుముందు ఎన్టీ రామారావు గారి మీద రాసిన చరిత్ర ఉంది, అంతకుముందు ప్రతి ఒక్కరి మీద. అంటే ప్రశ్నించే గుణం అనేది తెలంగాణకు చాలా బై డిఎన్ఏలోనే ఉన్నది అది. అట్లా పాట రాసిండు కదా అని చెప్పేసి అంటే ఇప్పుడు నీ పాట ఒక వ్యక్తి రాసినప్పుడు అది భావ ప్రకటన స్వేచ్ఛ ఆర్టికల్ 19 ప్రకారం. నువ్వు అది తప్పనుకుంటే తప్పని నిరూపించడానికి ఇంకో పాట రాయాలి. కానీ మనిషిని ఎత్తుకపోయి కిడ్నాప్ చేసి మళ్ళీ నేను ఇమీడియట్గా మినిస్టర్ గారితో కాల్ చేయించి ఆయన ఎక్కడున్నారో తెలుసుకొని ఆయన బయటకు రప్పించడం కోసం. అంటే బ్రాహ్మణీయ ఆర్యన్ సిద్ధాంతం థియరీ ప్రకారము వీళ్ళు ఎక్కడ వనరులు ఉంటే అక్కడికి వెళ్ళి సెటిల్ అవుతారు.
గోబ్యాక్ Marwadi ఉద్యమం చేస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళని వెనక్కి వెళ్ళాలి అని ప్రకటించడానికంటే ముందు వాళ్ళు చేసినటువంటి తప్పులు, వాళ్ళు చేస్తున్నటువంటి దొంగ బిజినెస్లు ఏంది అనేది నిరూపించాలి తెలంగాణ సమాజానికి.
అవును.